ఇప్పుడు ఎవరైనా కూడా నా అనుకునే వాళ్ళు దగ్గర రక్త సంబంధికులే తర్వాత అన్యాయం చేసినప్పుడు, అన్యాయం కాదు అసలు వాస్తవంగా వాళ్ళే హత్య చేయించినప్పుడు ఇంకా వాళ్లకు దిక్కులేని పరిస్థితిలో ఎవరైనా మాట సాయమో లాయర్స్ పాడో ఏదన్నా చెప్పడమో మాట్లాడడమో చెప్పడమో జరిగింటుంది. అది కామన్. నా అనుకునే వాళ్ళే తర్వాత వాళ్ళ వాళ్ళని దిక్కులేని వాళ్ళను అనాథలను చేసినప్పుడు ఎవరైనా వాళ్ళకు వాళ్ళు చేసే పోరాటానికి మద్దతుగా ఎవరైనా వాళ్ళకు సపోర్టుగా ఏదన్నా మాట్లాడింటాం చేసింటాం. దానికే వాళ్ళతో లోపాయికారి ఒప్పందాలు అయినట్టు వాళ్ళు వాళ్ళు కలిసిపోయినట్టు ఏదేదో రాశారు. అవినాష్ రెడ్డి గారికి సూటిగా ఒకటే ఒకటి అడుగుతాను, ఇప్పటికైనా కూడా నేను నార్కో అనాలిసిస్ నార్కో అనాలిసిస్ పరీక్షకు వచ్చేసి నేను రెడీ, అవినాష్ రెడ్డి గారిని కూడా రెడీ అనమను. మీ మీద ఇంత అపవాదు వచ్చింది ఇట్లా పేపర్లో రాసుకుంటారు కదా, మే ఇద్దరం కూడా నార్కో అనాలిసిస్ నార్కో అనాలిసిస్ పరీక్షకు మేము రెడీ. అయితే పది రోజులుగా పదహైదు రోజులుగా ఇదంతా ఎలక్షన్ ముందరనే జరగాల, అది కూడా అంతా కూడా రాష్ట్ర ప్రజలు కూడా చూసే విధంగా లైవ్లో పెట్టుకోమను. మాకు అదేదో అదేదో మెడిసిన్ కానీ ఏదైనా ఎక్కించి వాళ్ళని ప్రశ్నలు అడగమను, అదంతా రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసేట్టుగా లైవ్లోనే చూపేమను. ఎందుకంటే అంతకుముందు కసబ్ అని ఒక తీవ్రవాదిది నార్కో అనాలిసిస్ చేసి రా భారత ప్రజలందరికీ కూడా అతను ఏం సమాధానాలు చెప్పినాడని కూడా అందరికీ వినిపించారు. అట్లా నాది అవినాష్ రెడ్డిది నార్కో అనాలిసిస్ టెస్ట్ చేసుకోమను, నేను ధైర్యంగా చెప్తానా, నేను రెడీ. ఆయన రెడీగా మను పది పదహైదు ఇరవై రోజుల్లోనే ఎలక్షన్స్ కన్నా ముందే నార్కో అనాలిసిస్ పరీక్షకు సిద్ధమై వాళ్ళని ప్రశ్నలు అడగమను. మేము ఆ నార్కో అనాలిసిస్ ఆ మెడిసిన్స్ తీసుకొని సమాధానాలు చెప్తాం. అది రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాల. దమ్ముంటే అవినాష్ రెడ్డి నార్కో అనాలిసిస్ ఆ పరీక్షకు ఒప్పుకోమని కూడా మేము సవాలు విసురుతాం. రెండోది వచ్చేసి సునీతమ్మ గారు పదే పదే ఈ కేసు సిబిఐకి ఇవ్వాలి, ఈ కేసు మీద మీరు గట్టిగా మాట్లాడితే అవినాష్ అని సునీతమ్మ గారు మాట్లాడినప్పుడు అలా చేస్తే అవినాష్ బీజేపీ లేకపోతాడని ఆయన చెప్పినాడని ఆమె చెప్తా ఉంది. మీరు నిజంగా అది అబద్ధమైతే ప్రమాణం చేసి నేను అలా అనలేదని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమను. ఇప్పుడు ఊరికైనా మాట్లాడకుండా ఆమె అబద్ధాలు చెప్తాందని జగన్ రెడ్డి ప్రెస్ స్టేట్మెంట్ ఇమ్మను. ఇది నూటికి వంద శాతము వాళ్ళన్న ఆమెతో అన్నాడు కాబట్టే తర్వాత ఆ విధంగా ఆ విధంగా ఆమె చెప్తుంది. మేము ఈరోజు సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం, మీరు మీ చెల్లెలైనటువంటి సునీతారెడ్డితో అవినాష్ గారు బీజేపీలోకి వెళ్తాడు, నేను కానీ సీరియస్గా దీనికైనా పట్టించుకుంటే అని మీరు అన్నారా లేదా అని వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతాను. సిబిఐ వాళ్ళకి అంత అందరికీ కూడా సిబిఐ ఎంక్వైరీ వచ్చేదానికి ఒకటిన్నర సంవత్సరం పడితే, ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఈ కేసును నిజానిజాలు తేల్చేదానికి మళ్ళీ ఒక సంవత్సరం పట్టింది. అంటే సిబిఐకి రెండున్నర సంవత్సరానికి గొడ్డలితో చంపినారనే విషయం అర్థమైంది. కానీ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో ఉండే జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చి ఆ రోజు సాయంత్రమే గొడ్డలితో చంపినారు మల్టిపుల్ పీపుల్ అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డికి అదే రోజు సాయంత్రానికే గొడ్డలితో చంపినారని ఎలా తెలిసింది? మాకుండే సమాచారం బట్టి వివేకానంద రెడ్డిని చంపేటప్పుడు కూడా అక్కడి నుంచి వీడియో కూడా తీసి అవినాష్ రెడ్డికి కావచ్చు, ఇంకా జగన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కావచ్చు, అవి వీడియో కూడా చూపిస్తా కూడా చంపినారు అనే విషయం మాకుండే సమాచారం ప్రకారం తెలుసు కాబట్టి అంత స్పష్టంగా గొడ్డలితో నరికినారని జగన్మోహన్ రెడ్డి చెప్పగలిగినాడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆ గొడ్డలి గురించే, గొడ్డలి పంపించే గొడ్డలి కొనేదానికి దస్తగిరిని పంపించినాడు. ఇక్కడ నుంచి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంట్లోంచి సునీల్ కుమార్ యాదవ్ ఫోన్పే చేశాడు. ఆ గొడ్డలికి అయ్యే ఖర్చు ఫోన్పే చేశాడు. ఫోన్పే రిసిప్ట్ కూడా ఉంది. తర్వాత రెండు రోజుల తర్వాత వాళ్ళు డిలీట్ చేసుకున్నారు. అది బ్యాకప్ మెమరీ అనేది ఒకటి ఉంటుంది. ఆ బ్యాకప్ మెమరీ నుంచి వీళ్ళు ఫోన్పే పంపించిన స్లిప్ కూడా బయటికి తీశారు సిబిఐ వాళ్ళు. ఇంకా అంత స్పష్టంగా ఆధారాలు అవన్నీ ఉన్నా కూడా ఇంకా ఇంక ఇట్లా సాక్షిలో మా మీద వాళ్ళ మీద స్పష్టంగా గొడ్డలతో నరికినాడని స్పష్టంగా చెప్పినాడు. తర్వాత ప్రపంచంలో ఎవరికి ఈ విషయం తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. మీటింగ్లు ఉంటే బయటికి పంపాడు. సాక్షాత్ ఐఏఎస్ అజయ్ అజేయ కల్లం గారే ఆ రిపోర్టు కూడా ఇచ్చారు. మళ్ళీ ఆ రిపోర్టు తప్పు అని మళ్ళీ రాసినారు. దాని మీద హైకోర్టుకు పోయినారు. అదంతా జరుగుతుంది. అంటే బాహ్య ప్రపంచంలో ఎవరికీ తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి వివేకానంద రెడ్డి హత్య హత్య గురి గురించి తెలిసిందనే దానికి.